అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
వైసీపీ అధినేత జగన్ కు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ షాక్ ఇచ్చారు. సో డిస్కస్ చేద్దాం ఎలా, ఎందుకు, ఎలా ఇచ్చారనేది. వాగ్దాటితో మాట్లాడి ఎదుటి వారిని ఇరుకును పడేసే వాళ్ళలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఒకరు. సో పార్టీ అధ్యక్షుడు జగన్ కు అత్యంత సన్నిహితుడని కూడా చెప్పుకుంటారు చాలా మంది. ఇలాంటి నాయకుడు ఇప్పుడు గత ఎన్నికల్లో వైసీపీ వైఫల్యాల గురించి బహిరంగ వేదికల మీద ఆయన మాట్లాడుతుండడం చాలా హాట్ టాపిక్ అవుతుంది. సో ఆ విషయాల గురించి ఆయన ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారన్న డౌట్స్ పార్టీ సీనియర్ నేతల్లో ఇప్పుడు వస్తుంది. నిజంగా ఉత్తరాంధ్రలో వైసీపీకి గుడివాడ కంటే సీనియర్స్ చాలా మంది ఉన్నా ఆయనే పబ్లిక్ గా ఫెయిల్యూర్స్ గురించి మాట్లాడుతూ కొత్త చర్చకు సెంటర్ పాయింట్ అవుతున్నారు ఇప్పుడు. నిజంగా పార్టీ ఓడిపోయాక ఈ ఏడాదిన్నర కాలంలో అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలు పలుమార్లు పార్టీని ఇరకాటంలో పెట్టాయన్న అభిప్రాయం సైతం ఉంది చాలా మంది సీనియర్ నాయకుల్లో. జగన్ సైన్యంగా చెప్పుకున్న వాలంటీర్స్ వ్యవస్థ కారణంగానే ప్రజలకు పార్టీకి మధ్య సత్సంబంధాలు లేకుండా పోయాయని గతంలో అన్నారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. సో అధికారం కోల్పోవడానికి ఇది ఓ కారణం అన్న టెంపో నేతలకు నచ్చకపోయినా క్యాడర్కు మాత్రం బాగా కనెక్ట్ అయింది. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. జెండా పట్టిన కార్యకర్తలకు భవిష్యత్తులో అగ్రస్థానం అన్న అభిప్రాయం కలగడం పార్టీలో పాజిటివ్ వాతావరణం క్రియేట్ చేసిందనే అభిప్రాయం కూడా ఉంది. నిజంగా అమర్నాథ్ తర్వాత దక్షిణ కోస్తాలో ఒకరిద్దరు సీనియర్ నేతలు ఇదే ధోరణిలో మాట్లాడారు. చెప్పిన విధానం వేరైనా రాయలసీమ లీడర్షిప్ కూడా దాదాపుగా ఇదే ఫీల్తో స్పందించింది. అసలు ఆ మాటల కారణంగానే ఇవాళ కాకుంటే రేపైనా మనకు గుర్తింపు దక్కుతుందన్న నమ్మకంతో కేడర్ గట్టిగా నిలబడగలుగుతోందన్న వాదన కూడా ఉంది. సో అయితే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నందున అవి ఎప్పుడు జరిగినా కేడర్ తెగించి కొట్లాడటం, వాళ్ళల్లో ఆత్మస్థైర్యాన్ని నింపడానికి అమర్నాథ్ లాంటి నాయకులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఉపయోగపడతాయన్న భావన చాలా మందిలో ఉంది. ఇదిలా జరుగుతుండగానే ఇటీవల మరోసారి ఎన్నికల ఫలితాలపై మాజీ మంత్రి చేసిన విశ్లేషణ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వివిధ సామాజిక వర్గాల వారీగా వైసీపీకి పడ్డ ఓట్లు, కూటమి పార్టీలకు లభించిన మద్దతు గురించి ఓపెన్ డిస్కషన్ పెట్టేశారు. విశాఖలో జరిగిన వైసీపీ ఎస్సీ విభాగం ప్రాంతీయ సమావేశంలో ఆసక్తికరమైన లెక్కలు చెప్పారు. అధికారంలో ఉన్నప్పుడు జగన్ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని ఎంతగా చెప్పినా పోలింగ్ బూత్ దగ్గరకు వచ్చేసరికి అవేమీ పెద్దగా వర్కౌట్ కాలేదన్నది అమర్నాథ్ వాదన. బీసీలు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం, కాపులు ఇరవై శాతం, రెడ్లు యాభై శాతం మాత్రమే ఆదరించినట్లు క్యాల్కులేషన్స్ చెప్పారు ఆయన. వీళ్ళందరికీ అతీతంగా వైసీపీని ఏకపక్షంగా ఆదరించింది ఎస్సీలు మాత్రమేనని అన్నారాయన. సో డెబ్బై ఐదు శాతం ఓటింగ్తో ఆ సామాజిక వర్గాలు ఓటేసిన అగ్రకులాలు బీసీ సామాజిక వర్గాల నుంచి ఆశించిన స్థాయిలో ఆదరించని కారణంగానే వైసీపీ ఓడిపోయిందన్నారు గుడివాడ అమర్నాథ్. ఘోర పరాజయం నుంచి బయటపడి ఇప్పుడిప్పుడే పార్టీ వర్గాలు ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న టైంలో అమర్నాథ్ వ్యాఖ్యలు పాజిటివా నెగిటివా? అసలు ఇప్పుడు ఎందుకు ఆయన విశ్లేషణల పేరుతో మానుతున్న గాయాన్ని రేపుతున్నారని కూడా మాట్లాడుకుంటున్నారు వైసీపీ శ్రేణులు. అయితే మాజీ మంత్రి వ్యూహాత్మకంగానే బహిరంగ వేదిక మీద ఆ మాటలు అన్నారన్నది ఇంకొందరి అభిప్రాయం. సో ఆ లాజిక్ ఏంటయ్యా అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆదరించిన వివిధ వర్గాలు ఐదేళ్ల పాలన తర్వాత తిరస్కరించాయని, అధికారంలో ఉన్నప్పుడు తమకు తగిన గుర్తింపు ఇవ్వలేదన్న అసహనమే ఇందుకు కారణం అంటున్నారు చాలా మంది. కమ్మ సామాజిక వర్గం ఓట్లు మెజారిటీ టీడీపీకే వెళ్తాయన్న అంచనాలు ముందు నుంచి ఉన్నా అనూహ్యంగా ఇతర కులాలకు కూడా దూరం జరగడమే ఓటమి కారణం అన్నది తాజా విశ్లేషణ. సో జరిగిన లోటుపాట్లను వైసీపీ అధిష్టానం గుర్తించిందని, భవిష్యత్తులో అన్ని వర్గాలకు సమాన గౌరవం ఇస్తామని వివిధ సామాజిక వర్గాలకు చెప్పే ప్రయత్నంలో భాగంగానే అమర్నాథ్ కొత్త కొత్త విశ్లేషణలు తెరపైకి తెస్తున్నట్టు అంచనా వేస్తున్నారు రాజకీయ పరిశీలకులు. సో ఈ కొత్త రాగం మరి ఎలాంటి ఫలితం ఇస్తుందో చూడాలి మరి. సో అనుకోకుండా జగన్ కి షాక్ ఇచ్చారా గుడివాడ అమర్నాథ్, లేదంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈయన చెప్పిన క్యాల్కులేషన్స్ వర్కౌట్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు ఏదో లెక్కలు వేస్తున్నారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.